ఇక మూడవ భాగం, Andhrapradesh వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నాయకులు రాష్ట్ర విభజన తర్వాత, అంటే 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత Andhrapradesh వ్యాప్తంగా తెలుగుదేశం నాయకులు బరితెగించిపోయారు. పరమ దుర్మార్గమైనటువంటి భూ ఆక్రమణలు, భూ కబ్జాలు, భూ స్వాధీనాలు ఎలా పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ. అది ప్రభుత్వ భూమి అయితే అడిగేవాడు చెప్పేవాడు లేడు. అధికారులను బెదిరించడమే కాదు, కలెక్టర్ స్థాయి పెట్టుకుని మాట వినని కలెక్టర్ ఉన్నట్టయితే అతన్ని ట్రాన్స్ఫర్ చేయించడము, ఆర్డీఓల మీద, తహసీల్దార్ల మీద, ఇక మాటల్లో చెప్పలేనటువంటిది కోస్తా ఆంధ్ర, ఉత్తర ఆంధ్రాలో జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ భూ ఆక్రమణల కథనం. ఇకపోతే రాయలసీమతో ఈ రెండు ప్రాంతాలతో పోలిస్తే రాయలసీమలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి భూ ఆక్రమణలు కాస్తంత తక్కువ అనే చెప్పాలి. దానికి అనేకమైనటువంటి కారణాలు ఉంటాయి. ఆ కారణాలను మీరే ఊహించుకోవచ్చు. ఇకపోతే ముందుగా కడప జిల్లా, ఇది రాయలసీమలో అగస్తేశ్వరుడు ఆస్తులకు ఎసరు పెట్టారు. వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరులో అగస్తేశ్వరుని ఆస్తులకు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎసరు పెట్టారు. పట్టణంలోని వినాయక నగర్లో సర్వే నంబర్ 450 AB, 451 AB, 452 ABలతో సహా 25 సెంట్ల స్థలాన్ని దేవాదాయ శాఖ స్థలం. ప్రస్తుతం మార్కెట్ విలువ ప్రకారం 3 కోట్లు ఉంటుంది. ఇది ఎప్పుడు 2018లో. ఇప్పుడు దాని విలువ 6 నుంచి 7 కోట్ల రూపాయలకు పైగానే ఉంటుంది. ఇందులో 6.25 సెంట్లను tdp కి చెందినటువంటి పట్టుపోగుల పుల్లయ్య ఆక్రమించి భారీ భవనం నిర్మించుకున్నాడు. ఈయన tdp నియోజకవర్గ ఇన్ఛార్జ్ నంద్యాల వరదరాజులరెడ్డి వర్గీయుడు. తమ స్థలంలో గృహాలు నిర్మించుకోవడంతో దేవాదాయ శాఖ ట్రిబ్యునల్లో కేసు పెట్టింది. ట్రిబ్యునల్ దేవాదాయ భూముల్లో ఉన్నటువంటి నిర్మాణాలను తొలగించాలని తీర్పిచ్చింది. అయినా ఇప్పటి వరకు దేవాదాయ శాఖ అధికారులు చర్యలు తీసుకోలేదు. ఈ భూమిలో 13 మంది ఆక్రమణదారులకు పాల్పడగా రాజకీయ అండలేనటువంటి సి లక్ష్మీనారాయణమ్మ, వి చినపుల్లయ్యకు చెందినటువంటి గృహాలను మాత్రమే దేవాదాయ శాఖ అధికారులు స్వాధీనం చేసుకుని tdp కి చెందినటువంటి వారిని మాత్రం వదిలేశారు. ఇక 1960 కోట్ల మఠం భూములు హాంపట్. తిరుపతి రూరల్ మండలం అవిలాల సర్వే నంబర్ 13లో 109 ఎకరాల భూమి హతిరాంజీ మఠానికి చెందినటువంటి పట్టా భూమిగా రికార్డుల్లో ఉంది. ఓవైపు తిరుపతికి సమీపంలో, మరోవైపు పూతలపట్టు నాయుడుపేట జాతీయ రహదారి కానుకొని ఉంది. ఇక్కడ అంకణం భూమి 1,50,000కు పైగానే పలుకుతుంది ఎప్పుడు అప్పుడు. అంటే ఈ భూమి విలువ ప్రస్తుతం సుమారుగా 2000 కోట్లు. ఇది కూడా అప్పుడే. ఈరోజు దాని విలువ 4000 కోట్ల రూపాయలకు పైగా ఉంది. అత్యంత విలువైనటువంటి ఈ భూములను కళాపోషకుడైనటువంటి ఓ ఎంపీ బంధువులు, వేదాంతపురానికి చెందినటువంటి tdp నాయకుడు, సీఎం చంద్రబాబుకు సన్నిహితుడైనటువంటి ప్రణాళికా సంఘం సభ్యుడు చెరపట్టారు. అనుకూలంగా ఉన్న చోట అక్రమ లేఅవుట్లను వేసుకున్నారు. అంకణాల చొప్పున అమ్మేసుకుని కోటాను కోట్లకు పడగలెత్తారు. మఠానికి చెందిన కొందరు సిబ్బంది అక్రమార్కులకు అండగా నిలిచారనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఇక అనంతపురం జిల్లాకు వస్తే దాదాపు 30,000 ఎకరాలు అన్యాక్రాంతమయ్యాయి. ఈ భూములను కొందరు అధికార పార్టీ నేతలు తమ బంధువుల పేరుతో నకిలీ పట్టాలు సృష్టించి స్వాహా చేస్తే, కొందరు కార్యకర్తల పేర్లతో వందల వేల ఎకరాల భూమిని రాయించుకున్నారు. ఈ మొత్తం భూముల విలువ వందల కోట్ల రూపాయల్లోనే ఉంటుందనేది అంచనా. అనంతపురంలో ఆక్రమణలను పరిశీలిస్తే సింగనమల నియోజకవర్గంలోని ఆకులేడు, తరిమెల, కొరిపల్లి, జూలా కాలువలో మొత్తం 37 సర్వే నంబర్లలో 1500 ఎకరాల ప్రభుత్వ భూమిని tdp నేతలకు నకిలీ పత్రాలు సృష్టించి కబ్జా చేశారు. ఇదే తరహాలో ఉరవకొండ నియోజకవర్గం కూడేరులో కూడేరు, కుమ్మూరు, మరుట్ల, గుటుకూరు, జల్లిపల్లి గ్రామాలలో 500 ఎకరాలకు పైగా ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమయ్యాయి. అనంతపురం జిల్లా కార్పొరేషన్ చుట్టూ మంత్రి పరిటాల సునీత ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాపాడు నియోజకవర్గం ఉంది. ఎక్కడ చూసినా సెంటు 6 నుంచి 10 లక్షల రూపాయల వరకు ఉంది. అంటే ఈ లెక్కన ఎకరా కనీసం 60 లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఉంటుంది. సోములదొడ్డి సమీపంలో 2013లో పేదలకు పట్టాలు ఇవ్వాల్సి ఇచ్చినటువంటి 4 ఎకరాల 90 సెంట్ల భూమిలో మంత్రి పరిటాల సునీత అనుచరుడు పామురాయి వెంకటేష్ పరిటాల పేరుతో ఏకంగా జెండాలు పాతారు. నిత్యం ఏదో ఒక చోట కబ్జా రాయుళ్లు విరుచుకుపడుతున్న అధికార యంత్రాంగం అడ్డుకోలేకపోతుంది. రెవెన్యూ అధికారులు మౌనంగా ఉండిపోతున్నారు. అధికారులు అనధికారికంగా అనుమతి ఇచ్చిన తర్వాత వారికి కొంత ముట్టజెప్పి స్వాహాకు దిగుతున్నారు. కొందరు రెవెన్యూ అధికారులు అధికారుల కబ్జాలకు రూట్ మ్యాప్ ఇస్తున్నారనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక కర్నూలు విషయానికి వస్తే కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలంలో సర్వే నంబర్లు 452, 106, 35, 114 సర్వే నంబర్లోని 14 ఎకరాల ప్రభుత్వ భూములను గోనెగండ్ల మండలం tdp మాజీ convener T Nageswararao alias T Nagesh Naidu సహకార బ్యాంకులో తాకట్టు పెట్టి రుణం పొందాడు. ఈ విషయాన్ని పోలీసులు ఆలస్యంగా తెలుసుకుని కేసు నమోదు చేశారు. ఎమ్మిగనూరు షరాఫత్ బజార్లో 5 దశాబ్దాల నాటి పోతురాజు స్వామి దేవాలయానికి ఆదోని కర్నూలు 4 లేన్ల బైపాస్ రోడ్డుకు ఇరువైపులా 6.83 ఎకరాల భూమి ఉంది. ఇందులో 95 సెంట్ల బైపాస్ రోడ్డు నిర్మాణంలో భాగంగా R&B శాఖ స్వాధీనం చేసుకుని పరిహారం కూడా అందజేసింది. దేవాలయానికి సంబంధించినటువంటి పరిహారం కావడంతో కోర్టులో డిపాజిట్ చేశారు. ప్రస్తుతం సర్వే నంబర్ 4401లో 2.53 ఎకరాలు, 4403లో 3.35 ఎకరాల దేవాలయ భూమిని ఇంకా మిగిలే ఉన్నది. ఈ భూమిని బారిక హనుమంతు, బారిక గోపాలు, బారిక భూపాలు, చినగోపాలు అనేటువంటి వ్యక్తులు మూకుమ్మడిగా పవన్ డెవలపర్స్ అండ్ కన్స్ట్రక్షన్స్ తరఫున మేనేజింగ్ పార్ట్నర్ అయినటువంటి కేఈ ప్రతాప్కి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించారు. ముఖ్యంగా భూముల రిజిస్ట్రేషన్కు పట్టాదారు title deed, revenue adangal, non assignment land ధృవీకరణ పత్రాలను తీసుకునే రిజిస్ట్రేషన్ అధికారులు దేవాదాయ భూమి రిజిస్ట్రేషన్తో మాత్రం అవేవి లేకుండానే పని కానిచ్చేశారు. అది కూడా దేవాదాయ భూమిపై హైదరాబాద్ ఎండోమెంట్ ట్రిబ్యునల్లో కేసు విచారణలో నడుస్తూ ఉండగానే చట్ట వ్యతిరేకంగా రిజిస్ట్రేషన్లు చేయించారు. జిల్లాలో tdp నాయకుల భూ కబ్జాలకు అడ్డు ఆపు లేదు. జిల్లా వ్యాప్తంగా సుమారు 500 కోట్ల రూపాయల విలువ చేసేటువంటి 1000 ఎకరాలు tdp నాయకుల ఆక్రమణల్లో ఉంది ఈరోజు. ఇది సంక్షిప్తంగా Andhrapradesh వ్యాప్తంగా ఎంపీటీసీ, జడ్పీటీసీ వంటి ప్రజాప్రతినిధులు మొదలుపెట్టుకొని ముఖ్యమంత్రి స్థాయి వరకు, ఆయన కిందే ఉన్నటువంటి చిన్నబాబు స్థాయి వరకు తెలుగుదేశం పార్టీ నాయకులు విశృంఖలంగా చేసినటువంటి భూ ఆక్రమణల చరిత్రకు సంబంధించినటువంటి వివరాలు ఇవే. తెలుగుదేశం పార్టీ రూట్స్. పార్టీ మీద అభిమానం కాదు, నా బొందా కాదు. ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ చాలా కాలం పాటు అధికారంలో ఉన్నందువల్ల ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా భూములను ఆక్రమించుకొని ఇప్పుడు పార్టీకి వేళ్లు మాదిరిగా ఉన్నారు ఈ నాయకులంతా. ఈ వీడియోలు ఏ ప్రాంతం వారికి సంబంధించినటువంటివి ఆ ప్రాంతం వారికి ఆసక్తి ఉంటాయనేటువంటి విషయం మాకు స్పష్టంగా తెలుసు. అందుకే ఈ వీడియోలను ఆయా ప్రాంతాల వారికి అందేటువంటి దానికి గాను ప్రత్యేకమైనటువంటి ప్రయత్నం చేస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చేట్లయితే ఒక లైక్ కొట్టండి, అదేవిధంగా ఓ 10 మందితో షేర్ చేయండి. Singamtv కి విచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్నటువంటి గంట గుర్తును కొట్టండి. నమస్కారం.